టీచర్ కొట్టడంతో చూపు కోల్పోయిన విద్యార్థి. ఉపాధ్యాయుడు కొట్టడంతో విద్యార్థి కంటి చూపు పోయిన ఘటన ప్రకాశం జిల్లా పొదిలిలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పట్టణానికి చెందిన రమణమ్మ రామాచారి దంపతుల కుమారుడు రామలక్ష్మణ్ స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతూ ఉన్నాడు. ఇరవై రోజుల క్రితం పాఠశాలలో ఉపాధ్యాయుడు సురేష్ కొట్టడంతో పొరపాటున రామలక్ష్మణ్ కన్నుకు దెబ్బ తగిలింది. విద్యార్థి తల్లిదండ్రులు ఉపాధ్యాయుడిని ప్రశ్నించగా తాత్కాలికంగా వైద్యం చేయించాడు. వైద్య ఖర్చులన్నీ తానే భరిస్తానని చెప్పడంతో ఒంగోలులోని ఆసుపత్రిలో విద్యార్థికి చికిత్స చేయిస్తూ ఉన్నారు. అయితే చూపు వచ్చే అవకాశం లేదని వైద్యులు చెబుతున్నారని, ఆపరేషన్ చేయించుకునేందుకు అవసరమైన డబ్బు ఉపాధ్యాయుడు ఇవ్వటం లేదని విద్యార్థి తల్లిదండ్రులు స్పందనలో కలెక్టర్ తమీం అన్సారియాకు అయితే ఫిర్యాదు చేశారన్నమాట. దీంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ విషయమై విద్యాశాఖ అధికారి ఉపాధ్యాయుడు సురేష్ను వివరణ కోరగా తాను ఉద్దేశపూర్వకంగా కొట్టలేదని, పొరపాటున కన్నుకైతే తగిలిందని, ఇప్పటికే వైద్యం కోసం యాభై వేలు ఇచ్చినట్లు చెప్పారు. అవసరమైతే ఆపరేషన్ చేయించడానికి కూడా సిద్ధంగా ఉన్నానని కూడా పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ప్రమాదం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.